అందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వచ్చేసి హాయ్, ఎలా ఉన్నారు అందరికీ? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఏం చేస్తున్నారు వంట? నేనా పాలు చూడండి. రెండు నిమిషాలు అయిపోయింది అబ్బా. లైటర్ ఎక్కడ పెట్టాను?
ఏంటో మరి లైవ్లలో కూడా చాలామంది కూడా గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇంట్లో. హాయ్ ఫ్రెండ్స్, గ్యాస్ అయిపోయింది ఇంట్లో. ఎవరో కామ ఇన్స్టాగ్రామ్లోనో లేదా ఏదో ఫేస్బుక్లోనో చెప్పింది, గ్యాస్ అయిపోతే కనుక పరిశుద్ధాత్మకు చెప్తే గ్యాస్ వచ్చేసి వస్తుందని చెప్పింది. పరిశుద్ధాత్మకు చెప్పి మూడు రోజులు అవుతా ఉంది, గ్యాస్ అయితే రాలేదు. దానికి చిన్న గ్యాస్ ఒకటి కొనుక్కొని వచ్చినాను ఫ్రెండ్స్. చూడండి, చిన్న గ్యాస్ ఒకటి కొనుక్కొని వచ్చాను. వంశీ రాహుల్ హాయ్. వంట ఇంకా చేయలేదండి, చేస్తూ ఉన్నాను. మీరేం చేస్తూ ఉన్నారు మరి? సో లైవ్లో ఉండే అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫస్ట్ లైక్ చేయండి. ఒక లైక్ ఇచ్చారంటే మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, కొంచెం ఎనర్జీ ఎనర్జెన్సీ ఎనర్జీ ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ కొంచెం కమెంట్ చేయండి. అలాగే వీడియోస్ను లైక్ చేయండి. కొంచెం చక్కెర అయితే వేద్దాం పాలల్లో. షాడ్ హాయ్ కంతిరువెల్లర్ ఎవరో మళ్ళీ ఎవరండి షాడ్ హాయ్ అంటే ఎందుకో మరి నాకు షాడ్ హాయ్ పెడుతున్నారు కంతిరువేలు ఎవరు. పాలు పొంగిపోతున్నాయి చూసుకున్నామా?
హాయ్ అండి. డోడికి అనిమాటో బ్రో అంట ఎవరో మళ్ళా. అనిమాటో బ్రో పోయిండాడా? ఎప్పుడు అదే పనేనా అనిమాటో బ్రో? ఇట్లా అనిమోటోలు ఉంటారు ఒకరిద్దరు. అనిమోటో బలబెట్టి పెట్టారు వారికి మళ్ళా. కరెక్ట్గా చూడసామా బ్రో? కరెక్ట్గా చూడు, నీకు అదే పనేమో కదా. ఇట్లా వాళ్ళు ఉండారా నాయన. మళ్ళీ ఇంత అధ్వానంగా ఉంటారని అనుకోలే. విద్యా బుద్ధులు నేర్పించింటారు తల్లిదండ్రులు. సభ్య సమాజం అనేది ఒకటి ఉంటుంది, విద్యాబుద్ధులు నేర్పించింటారు అనుకోవచ్చు. మూర్ఖులు మీరంతా కూడా. పని వాటి నీకు లేదు, నాకు కాదు. నీకు పని వాటి లేకనే నా వీడియోస్లోకి నువ్వు కామెంట్స్ పెడతా ఉండవు. పని వాటి నీకుంటే నువ్వెందుకు నా వీడియోస్ కామెంట్స్ పెడతావు? నీకు లేదు కాబట్టి పెడతా ఉన్నావు నువ్వు కామెంట్స్ అంతా. నువ్వు పనునే సంసారం అయితే నాకెందుకు కామెంట్స్ పెడతావు? ఇక్కడ నుంచి వస్తారు రా భయ్ వీళ్ళంతా. లేకురే పని పాటు లేదు నీకు. నవ్వుతాండవా ఏడుస్తాండవు నాయనా నువ్వు? సరే, ఎవరితో పాపం వీళ్ళతో మనకెందుకు.
సరే, హాయ్ అండి అందరికీ, నమస్తే. ఓకే అండి, కమెంట్ పెట్టే వాళ్ళందరికీ హాయ్ సార్, లైక్ డన్. అందరూ బాగుండాలి. తిరు సాయి కిరణ్, ఏం చేస్తున్నావు బ్రో? ఏంటి లేదండి, పాలు చేస్తున్నాను, పాలు కాస్తున్నాను. భోజనం అయిందా అండి? ఏం చేస్తున్నారు మరి? సో లైవ్ చూస్తున్న అందరు కూడా ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, లైక్ చేస్తున్న అందరికి కూడా, లైక్ చేసిన అందరికి కూడా thank you. So అట్లే ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే, సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కొన్ని వీడియోస్ తీయడానికి కూడా నాకు బాగుంటుంది. తినలేదండి. సాయి సాయి కర్ణి గారు, ఏ ఊరండి సాయి కర్ణి గారు మీరు? సో లైవ్ కమెంట్స్ పెట్టే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఏ ఊరు నాకు కమెంట్ పెట్టండి. ఎందుకంటే నా వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయి అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను కమెంట్స్ అయితే అడుగుతున్నాను. ఖమ్మం సాయి కిరణ్, ఓకే అండి. మిక్కీ బ్రో హాయ్ అండి. మిల్కీ హాయ్ అండి. ఓకే అండి మిల్కీ గారు, thank you అండి. తిరుపతి అండి, మిల్కీ గారు తిరుపతి ఎలా ఉంది మరి? భోజనం తిన్నారా? సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. సో ఇక ఖమ్మం డిస్టిక్ నుంచి సత్తెనపల్లి సాయి కిరణ్ గారు, ఖమ్మం జిల్లా సత్తెనపల్లి. సత్తెనపల్లి అంటే మన ఆంధ్ర బార్డర్ అనుకుంటాను అది, ఇంకా అశ్వారావుపేట సత్తెనపల్లి, అక్కడికి ఆంధ్ర బార్డర్ వస్తుంది. మిల్కీ గారు బాయ్ అండి, భోజనం తిన్నారా మరి? ఏం చేస్తున్నారు?
ఎట్లా ఉందండి సాయి కర్ణి గారు ఖమ్మం? సత్తెనపల్లి అంటే ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎవరండి సత్తెనపల్లికి? మానవతారాయ్ గారు అడిగిండారు టికెట్టు. సత్తెనపల్లి, సత్తెనపల్లి కాదు బ్రో, సత్తుపల్లి. ఓకే ఓకే అండి, సత్తెనపల్లి గుంటూరు డిస్టిక్ కదా. ఓకే, సత్తుపల్లి వచ్చేసి సండ్ర వెంకటవీరయ్య గారు టీడీపీ పార్టీలో ఉండేవారు. సో తర్వాత ఆయన బీఆర్ఎస్కి ఏదో వెళ్ళిపోయారు అనుకుంటా. సత్తుపల్లి ఎమ్మెల్యే వచ్చేసి సండ్ర వెంకటవీరయ్య గారు కదా ప్రజెంట్ అప్పుడు. సో ఇప్పుడు కాంగ్రెస్లో ఎవరండి? తెల్లం వెంకట్రావు గారా? తెల్లం వెంకట్రావు గారు భద్రాచలం అనుకుంటాను ఆయన. సో హాయ్ అండి మదన్ మోహన్ గారు, హాయ్. సాయి కిరణ్ గారు, ఎట్లుంది మరి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ? మట్టా రాగమయి, అవునండి, ఆయన బీఆర్ఎస్ పార్టీనా కాంగ్రెస్ కదండి. బీఆర్ఎస్ నుంచి సండ్రా వెంకటవీరయ్య గారు నిలబడ్డారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే మూడు టైంలు ఏమో ఉన్నారు కదా. ఎలా ఉందండి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, పర్వాలేదా? సత్తుపల్లి అంటే బాగా ఇంకక్కడికి నాకు తెలంగాణలో ఖమ్మం డిస్టిక్లో తెలిసినటువంటి కొన్ని నేమ్స్లో సత్తుపల్లి ఒకటి. ఇక్కడెవరు పర్లేదు, ఓకే అండి. లక్ష్మీపురం మురళీధర్ గారు, ఏంటో తాగుతున్నారా? కాఫీ అండి, పాలు తాగుతున్నాను. మందు అనుకున్నారేమో, పాలు తాగుతున్నానండి. సత్తుపల్లి అంటే నాకు ఈ తెలంగాణ పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ అండి. దానివల్ల నేనైతే ఇక్కడ తెలంగాణ న్యూస్ అయితే చూస్తూ ఉంటాను. సో నాకు తెలంగాణ మొత్తానికి కూడా చాలా తెలుసు, నియోజకవర్గాలు నూట పంతొమ్మిది. ఓకే, హలో అండి, hello hi local boy Naresh, hi అండి నరేష్ గారు, తిన్నారా భోజనం మరి? సో ఇంకా సరవేధపతి హలో అండి.
అవునండి, రాత్రి నైన్ అవుతుంది, ఇంకేం చేస్తాం. సో మళ్ళీ ఇక్కడ తెలంగాణ రాజకీయాలు అంటే ఎందుకు ఆసక్తి? తెలంగాణ రాజకీయాలు అంటే కొంచెం ఆంధ్ర పాలిటిక్స్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి. సొల్లు కబుర్లు అంటారు, రేవంత్ పాలన ఎలా ఉందంటే సొల్లు కబుర్లు అంటున్నారు. సో కాంగ్రెస్ లీడర్స్ మొత్తం ఖమ్మం వాళ్ళే, ఖమ్మం నుంచి ఎక్కువ ఉండొచ్చు అనుకుంటాను కదా, చాలామంది అనుకుంటాను కదా, ప్రజెంట్ ఉండరు. Where are you from? Kadapa అండి మాది, పులివెందుల, కడప డిస్టిక్. నాగేష్ గారు హాయ్ అండి, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు నాగేష్ గారు? సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది, అవకాశం ఇచ్చినట్టుంటారు. So please subscribe my channel. So ఇంక అట్లాగే కమెంట్స్ పెట్టండి. సో నర్రూప రాక్షసుడు కలువకుంట్ల చంద్రశేఖరరావు పాలన అంతం కావటం సంతోషం. అంతం ఓకే. లేదు బ్రో, ఆంధ్ర పాలిటిక్స్ జోరుగా నడుస్తున్నాయి, టీడీపీ వైసీపీ. తెలంగాణ రాష్ట్రాన్ని తన సొంత జాగీర్ అంటే ఇప్పుడు ఆయన టెన్ ఇయర్స్ అవకాశం ఇచ్చారు కదండి తెలంగాణ ప్రజలే. సో సాయి కర్ణే గారు, ఆంధ్ర పాలిటిక్స్ చప్పగా ఉన్నాయండి, అంటే కారం లేని చప్పగా ఉన్నాయి ఆంధ్ర పాలిటిక్స్. ముందు నీ లైవ్ లైవ్లో ఖచ్చితంగా అండి, దేశభక్తి అన్నది అందరికీ ఉండాల్సిందే కదా. లైక్ ఇవ్వమని అడుగుతున్నాను, ఇస్తే ఓకే, ఇవ్వకుంటే మీ ఇష్టం. రిక్వెస్ట్ చేశాను అంతే, అడగడం నా డ్యూటీ కాబట్టి అడుగుతున్నాను అంతే, దీని గురించి ఇంకేం లేదు, తర్వాత మీ ఇష్టం. లైవ్లో దేశభక్తి అలవాటు చేసుకోవాలి ఖచ్చితంగా అండి, దేశాన్ని గౌరవించాలి కదా, మన భారతదేశాన్ని. మొత్తం దోచుకున్నారు కేసీఆర్ గారా? పాలిటిక్స్ అంటేనే అదే కదండి, అందరూ దోచుకుంటున్నారు. ఉత్తములు ఎవరున్నారు చూపించండి మీరు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఉత్తముడా, లేదా బండి సంజయ్ గారు ఉత్తముడా? అందరూ దొంగలే, మళ్ళీ దొంగనే అసలు దొంగనే మనం చైర్లో పోయి కూర్చోబెడతాం. సో ఈసారి స్టైన్ సిఎంఐ బి కేటీఆర్ తినల్. చూడాలి మరి కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారో లేదో, కాలం నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయిస్తారు కదా. వెలమ దొరలు పాలనలో తెలంగాణ రాష్ట్రం తిరోగమనంలోకి వెళ్ళింది. వెలమ దొరలు అని చెప్పేదానికంటే కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సారథి అని చెప్పొచ్చు. ఎవరేమనుకున్నా కూడా ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడారు కదండి.
ఓకే నరేష్ గారు. హెరిటేజ్ కేసీఆర్ అవును. లైవ్ స్క్రీన్ ద్వారా సందేశం ఇవ్వాల్సింది ఏంటంటే, మామూలుగా నా ఛానల్ ఒక ఉద్దేశం ఏంటంటే అండి, తెలుగు భాషను కాపాడుకోవడం, తెలుగు భాషను ప్రోత్సహించడం, సో తెలుగు భాష చరిత్రను తెలియజేయడం. సో నాకున్నటువంటి ప్రధాన ఎజెండాలు వచ్చేసి అవేనండి. రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు కదా, నరేంద్ర మోదీ ఉత్తముడు. ఒకరికి ఒపీనియన్ ఒకరికి ఉంటుందండి. పాలిటిక్స్ అంటే ఇంట్రెస్టే, కాకపోతే అందరికీ అదృష్టం ఉండదు కదా. సో నరేంద్ర మోదీ ఉత్తముడేనండి కరెక్ట్గా. రాజకీయాల్లో ప్రజలు ప్రజలను మెప్పించి నడిపే నాయకుడు ఒకరుంటారు ఒక విధంగా. సో ఇంకా అలాగే ప్రజలు మెచ్చుకొని నడిచే నాయకుడు ఇంకొకరు ఉంటారు. సో వీళ్ళలో నరేంద్ర మోదీ గారు వచ్చేసి ప్రజలు మెచ్చిన నాయకుడు అని నేను అనుకుంటాను. తెలంగాణ ఉద్యమ సారథిగా తెలంగాణ రాష్ట్ర సాకారం కావడానికి తెలంగాణలో ప్రతి పౌరుడు కృషి చేశారు. ప్రతి పౌరుడు కృషి చేశారు తెలంగాణ ఉద్యమంలో, అది ఒప్పుకోవచ్చు. కాకపోతే ఢిల్లీ వరకు వెళ్ళి కొట్లాడి తర్వాత తాను నిరాహార దీక్ష చేయడం వలనే తెలంగాణ అనౌన్స్ రావడం అనేది జరిగింది. సో ఆయన్ను ఎవరు ఏమనుకున్నా కూడా ఆయన తెలంగాణ ఉద్యమ సారథే. ఆయన్ను తెలంగాణ ఉద్యమం నుంచి బయటికి ఎవరు తీసేయలేరు, ఎందుకంటే ఆయన పోరాటం చేశారు తెలంగాణ ఉద్యమంలో. కేసీఆర్ లేకుంటే అసలు తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం అన్నది అసాధ్యం అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఒక ఆంధ్ర బిడ్డగా నేనైతే కాపాడుకోవడం అంటున్నారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు. రాజకీయాల్లో కూడా తెలుగు భాష ఉంటుంది కదండి, తెలుగు రాజకీయాలే కదా మాట్లాడుతున్నాం. నేనేం చేస్తున్నావు అర్థం అవుతుందండి, అర్థం అయ్యి అర్థం కాదు అర్థం అయ్యే నేను చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటి లేదండి, తెలుగు పాలిటిక్స్ కూడా రాజకీయాలే కదా, ప్రతి ఒక్క అంశాన్ని రాజకీయాలతో ముడిపడి ఉంటుంది. సో ఏం చదువుకున్నారు? చదువుకోలేదండి నేను అంతగా పెద్దగా. నేను వచ్చేసి ప్లస్ వన్ అంటే ఇంటర్ వరకు అయిపోయిందండి. మోడీ గ్లాసులో మద్యం తాగుతున్నారు, వెండి గ్లాస్. సారీ అండి, వెండి గ్లాస్ కాదండి ఇది, వెండి ఎక్కడుందండి బాబు. కాఫీనేనండి ఇది, సన్ రైజ్ కాఫీ అండి.
Two thousand twenty nine A P C M ఎవరు? సాయి కర్ణి గారు. చెప్పలేమండి. దేశంలో అన్ని రాష్ట్రాలను అంచనా వేయచ్చు, కానీ ఆంధ్ర రాజకీయాలను అంచనా వేయడం అన్నది చాలా కష్టం అనుకుంటాను. ఎందుకంటే ఆంధ్రాలో ఎక్కువగా ఈ క్యాస్ట్ పాలిటిక్సే జరుగుతూ ఉంటాయి. కులం పైన ఎక్కువ రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి చెప్పడం కష్టమే అనుకుంటాను.